శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
శనివారం ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. అసలు వీటికి పేర్లు ఇలా ఎలా వచ్చాయి? మనం ఆ రోజు చేయవలసింది ఏమిటి?
వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి ఈ రెండు పేర్లు ధనుర్మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశికి ఉంటాయి. ఏకాదశి, ద్వాదశి, దశమి, పూర్ణిమ ఇవన్నీ చాంద్రమానానికి సంబంధించి చైత్రం నుంచి పాల్గొనం దాకా ఉండాలి కదా. ధనుర్మాసం అంటారేమిటి అని మీకు అనుమానం రావాలి. కానీ ఈ ధనుర్మాసం కొన్ని మార్లు పుష్యమాసంలోనూ కొన్ని మార్లు మార్గశిర మాసంలోనూ వస్తుంది. ఇందులో ఎప్పుడొచ్చినా ధనుర్మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష ఏకాదశి ఏదైతే ఉందో దానిని వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి అంటారు. ఎందుకు అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రల్లో ప్రవేశించినటువంటి శ్రీ మహావిష్ణువు 4 నెలలు అయిన తర్వాత మేలుకుని నెమ్మదిగా తన పడక గది తలుపు తీసుకుని తన ఇంటి లోపల ఉన్నటువంటి ఆంతరంగికులకి దర్శనమిచ్చేటటువంటి సమయం. ఇప్పుడు మామూలుగా మనకి ఇంటికి ఎవరైనా వచ్చినట్టయితే ఆత్మీయులైతే ఇంటి లోపల మాట్లాడతాం, మిగిలినటువంటి వాళ్ళైతే సింహద్వారం బయటకు వచ్చో ముందుకొచ్చో బయటకు వచ్చి మాట్లాడతాం.
మనమే బయటికి వెళ్తాం.
ఇంటి లోపలికి అంతరాలయాల్లోకి రానియ్యం కదా, లోపల భాగాల్లోకి. అలా లోపల భాగంలో దర్శనమిచ్చేటటువంటి సమయం ఈ ముక్కోటి ఏకాదశి. అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు నిద్రకు ఉపక్రమిస్తాడమ్మా. 4 నెలలు నిద్రిస్తాడు, యోగ నిద్ర. 4 నెలలు ఏమిటి లెక్క అంటే మనకి ఒక సంవత్సరం జరిగితే దేవతలకు ఓ రోజు అవుతుంది. మన ఒక సంవత్సరంలో ఎన్ని పక్షాలు ఉంటాయి? నెలకి 2 పక్షాలు చొప్పున సంవత్సరానికి 24 పక్షాలు. మనకి రోజులో 24 గంటలు ఉంటాయి. మన 24 గంటల్లో మనం విశ్రాంతి తీసుకునే సమయం 8 గంటలు. కనుక 8 గంటలు అంటే 8 పక్షాలంటే 4 నెలలు. కనుక 4 నెలలు ఆయన విశ్రాంతి తీసుకుంటాడు. విశ్రాంతి తీసుకున్నాక తలుపు తీసుకుని బయటకు వస్తాడు. ఇది ఎప్పుడు బ్రాహ్మీ ముహూర్తాన, తెల్లవారుజామున. ఎప్పుడు తెల్లవారుతుంది? ఉదయం 6 గంటల అయ్యాక తెల్లవారుతుంది మనకి.
మనకి.
భగవంతుడికి ఎప్పుడు తెల్లవారుతుంది? మకర రాశిలో సూర్యుడు ప్రవేశించినప్పుడు సూర్యోదయం అవుతుంది. అది ఉత్తరాయణ ప్రారంభం. అందుకే మకర సంక్రమణాన్ని ఏమంటాం? ఉత్తరాయణ పుణ్యకాలం అనేటటువంటి పదం వాడతాం. అక్కడి నుంచి 6 నెలలు ఉత్తరాయణం, ఆ తరువాత జూలైలో వచ్చేటటువంటిది దక్షిణాయనం. దక్షిణాయనం 6 నెలలు రాత్రి, ఉత్తరాయణం 6 నెలలు పగలు.
పగలు.
పగలు అంటే సూర్యోదయానికన్నా ముందే లేస్తాం. పద్ధతి తెలిసిన వాళ్ళు, సంప్రదాయం తెలిసిన వాళ్ళు ఎప్పుడు నిద్రలేస్తారు? సూర్యోదయానికన్నా ముందు 4, 4:30కు లేస్తారు. సూర్యుడు ఉదయించాక లేవరు. మనం పడుకుని ఉండగా సూర్యుడు చూడకూడదట, అది లెక్క. అది మన నిద్ర లేవడానికి. అసలు ఎవరినైతే నిద్రిస్తుండగా సూర్యుడు చూస్తాడో వారికి ఎక్కువ తెలివితేటలు ఉండవు, అభివృద్ధి ఉండదు అని చెప్తారు.
అంటే వాళ్ళని రోగుల కింద పరిగణిస్తాడంట సూర్యుడని మా నాన్నమ్మ చెప్పేది. అలా భయంకర.
అదే మరి, అదే అంటున్నాను, ఏమి ఆరోగ్యం ఉండదని చెప్పాను కదా. మరి అలాంటిది ఆ స్థితి ఉండకూడదు కదా. కనుక ఎప్పుడు లేవాలి? 4, 4:30కు లేవాలి. మకర సంక్రమణం నాడు సూర్యోదయం అయ్యేటట్టయితే ఒక సంవత్సరానికి ఎప్పుడు లేవాలి? సూర్యోదయానికన్నా ముందు లేవాలి కదా. కనీసం ఒక నెల రోజులు ముందు లేవాలి. నెల అంటే వాళ్ళకి ఒక నెల అంటే 2 గంటలు, ఒక పక్షం అంటే గంట అన్నాం కదా. 6 గంటలకు సూర్యోదయం అయితే 5 గంటలకు లేచినట్టు. మకర సంక్రమణం నాడు సూర్యోదయం అయితే ధనుస్సంక్రమణం నాడు నిద్రలేస్తారు. అలా లేచి నెమ్మదిగా తలుపు తీసుకుని పడగదిలో నుంచి తన కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఇంటి లోపల ఎదురు చూస్తున్న వాళ్ళకి దర్శనమిస్తారు. ఈ వైకుంఠ ద్వారం తెరుచుకుంటుంది కనుక దీనికి వైకుంఠ ఏకాదశి అని పేరు. అప్పుడు తలుపులు తెరుచుకుంటాయి వైకుంఠానికి, శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవడానికి. కనుక ఇది వైకుంఠ ఏకాదశి. అలాగే ఆయన దర్శనం కోసం ఎప్పుడో అయితే అలసిపోతాడు సాయంకాలానికి, నిద్రలేవంగానే మొట్టమొదట కనుక వెళ్ళినట్టయితే రాత్రంతా విశ్రాంతి తీసుకుని హాయిగా ఉంటాడు, తాజాగా ఉంటాడు. తాజాగా ఉన్నప్పుడు కొంచెం మనసు ప్రసన్నంగా ఉంటుంది. వెళ్ళి స్వామిని దర్శించుకుందామని చెప్పి ముక్కోటి దేవతలు అక్కడ ఉంటారు. కనుక ముక్కోటి ఏకాదశి నాడు విష్ణుమూర్తికి ఎవరైతే నమస్కారం చేసుకుంటారో వాళ్ళు ఎంతమందికి నమస్కారం చేసినట్టు? ముక్కోటి దేవతలకు నమస్కారం చేసినట్టు. ముక్కోటి దేవతలు నమస్కారం చేసుకోవడానికి ఒక్కచోట విష్ణువుని దర్శించుకోవడానికి వెళ్ళినటువంటి రోజు ఏదైతే ఉందో దాన్ని ముక్కోటి ఏకాదశి అన్నారు. వైకుంఠపు ద్వారాలు తెరుచుకుంటాయి కనుక వైకుంఠ ఏకాదశి అన్నారు. ఇదమ్మా ఈ పేరు రావడానికి కలిగినటువంటి కారణం.
ఆలయంలో కూడా ప్రత్యేక ద్వారం పెడుతూ ఉంటారు కదమ్మా. ఆ ద్వారంలోకి లోపల నుంచి వెళ్ళి ఆ దేవుణ్ణి దర్శించుకుంటే గనక చేసిన పాపాలన్నీ పటాపంచలవుతాయి అంటారు. సో అందులో నిజం ఎంత?
నిజం మాట ఎట్లా ఉన్నా అసలు ఎందుకు ఆ మాట అంటారో తెలుసుకుందాం. సాధారణంగా దేవాలయాల సింహద్వారాలు తూర్పు వైపు ఉంటాయి, కానీ ఉత్తరం వైపు కూడా ఒక ద్వారం ఉంటుంది. ఆ ఉత్తర ద్వారం ఏమిటంటే ఇంటి లోపలికి వెళ్ళేది. తూర్పు ద్వారం ఏమో ఇంట్లోంచి బయటకు వచ్చేది. ఉత్తర ద్వార దర్శనం అంటే ఉత్తర ద్వారం ఇంటి లోపలకు ఉంటుంది గనక పడక గదిలోంచి వచ్చేది. ఆ లోపలికి వెళ్ళి అక్కడ స్వామిని దర్శించుకుంటున్నామంటే ఆయన ఎవరికి దర్శనమిస్తాడు? అక్కడ ఆత్మీయులు దగ్గర వాళ్ళకి ఇస్తాడు. అంటే మనం అక్కడి నుంచి వెళ్ళామంటే అర్థం ఏమిటి? మన స్వామికి ఆత్మీయులము అని మనల్ని మనం ప్రకటించుకోవడం కోసం.
మనము ఆత్మీయ దగ్గర
ఆయన ఉత్తర ద్వారంలో నుంచి వచ్చాడు. తాజాగా నిద్ర లేచి చక్కగా విశ్రాంతి తీసుకుని ఎటువంటి అలసట లేకుండా ఫ్రెష్గా ఉన్నాడు. ఆయన దర్శనం కోసం అలా వెళ్ళడం జరుగుతుంది. అందుకని ఉత్తర ద్వారం ఆ ఒక్కరోజే తెరుస్తారు. మరి కొన్ని దేవాలయాలకి ఇరుకిరుగ్గా కట్టిన దేవాలయాల్లో ఉత్తర ద్వారం ఉండదు. అందుకని ఆ వైపే ఉన్న ప్రహరీకి ఎక్కడో ఒక చోట ఒక దండలు కట్టి ఇది ఉత్తర ద్వారం అనుకుని ఇక్కడి నుంచి స్వామిని దర్శించుకోమని బొమ్మ పెడతారు.
మరి
ఇదంతా ప్రతీకగా చేసుకునేటటువంటిది. కానీ ఉత్తర ద్వారము అన్నదానికి వేరే సంకేతం కూడా ఉంది.
ఏంటమ్మా?
ఉత్తరము అంటే ఏమిటి? ఉత్తర దిక్కు అంతే కదా. ఉత్తరం అంటే శ్రేష్టము అని కూడా అర్థం. ఉత్తర ద్వారం అంటే శ్రేష్టమైన ద్వారము, పైన ఉండే ద్వారం. మన శరీరంలో పైన ఉండే ద్వారం ఏమిటి? అదే ఆ ద్వారం దగ్గర భగవంతుడు ఉంటాడు కనుక అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోమని. మూలాధారంలో ఉన్నటువంటి కుండలిని శక్తి ఏదైతే ఉందో 3.5 చుట్టలు చుట్టుకుని ఉండేది, అది ఒక్కసారి ఇలా పైకి లేచి ఇలా నిరాఘాటంగా, ధనుర్మాసం గురించి ఏం చెప్పుకున్నాం? ధనుర్మాసంలో ఏదైనా వింటి నుండి ఎక్కు పెట్టబడి వదిలినటువంటి బాణంలాగా సూటిగా వెళ్ళిపోతుందని, మూలాధారంలో ఉన్నటువంటి శక్తి ఈ వెన్నుపాము ద్వారా సూటిగా బయటికెళ్ళి ఇక్కడ ఉత్తర ద్వారం దాకా వెళ్ళడం జరుగుతుంది. కనుక ఆనాడు చేసే సాధన మనని నేరుగా ఉత్తరం వైపుకి, మన శరీరంలో ఉత్తర దిక్కిది అక్కడికి తీసుకెడుతుంది అని చెప్పడానికి ఉత్తర ద్వారం అన్నారు. అక్కడ ఉత్తర ద్వారం ఏమో కానీ ఇక్కడ ఉత్తర ద్వారం తెరుచుకునే ప్రయత్నం గనక చేసినట్టయితే మనం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నత స్థానానికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది.
అలాగే అమ్మ, ఏకాదశి కాబట్టి ఆ రోజు ఏకాదశి నియమాలు యాజ్ it ఈస్గా ఫాలో అవ్వాలి. ఏమైనా ప్రత్యేక నియమాలు ఉంటాయా?
ఏకాదశి నియమాలు ఎలాగూ ఉంటాయి. ప్రత్యేక నియమాలంటే ఆనాడు పూర్తిగా విష్ణువుని ధ్యానం చేయాలి. మరి ప్రతి ఏకాదశికి సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. 24 ఏకాదశులు పూర్తి నియమాలు పాటించలేం. ఏదో అభ్యంగన స్నానం కాదు, తల స్నానం చేయడం, అభ్యంగనం చేయకూడదు ఆ రోజు. మామూలు నీళ్ళే పోసుకోవాలి తల మీద.
ఓకే.
అది భోగానికి చిహ్నం కదా అభ్యంగన స్నానం. చేత మామూలుగా స్నానం చేసి వీలైనంత వరకు విష్ణు స్మరణ చేసి విష్ణు సహస్రనామాదికాలో ఏవో అధ్యయనం చేస్తూ రోజును గడుపుతూ వీలైతే ఏ ఆహారం తినకుండా ఉండడం.
మంచినీళ్ళు కూడా తీసుకోకూడదా మరి?
అలా ఏం లేదమ్మా, మన సంప్రదాయంలో అంత కాఠిన్యం లేదు. ఒక్క జ్యేష్ఠమాసంలో అనుకుంటా ఒక్క ఏకాదశికి నిర్జల ఏకాదశి అని పేరు. ఆ ఒక్క ఏకాదశి నాడే నీళ్లు కూడా తీసుకోకుండా ఉంటారు. మన దగ్గర అంతటి కఠినమైనటువంటి నియమాలు, నువ్వు ఇవి పాటించకపోతే నరకానికి వెళ్ళిపోతావని శాపాలు ఏమి ఉండవమ్మా.
ఎవరికి ఎంత వీలైతే అంతవరకు పాటిస్తూ ఉండటం, వాటి వల్ల చక్కగా హాయిగా సుఖంగానే మన మార్గం కూడా సుఖంగానే ఉంటుంది. కనుక ఉపవాసం ఉండేటటువంటి వాళ్ళు భోజనం చేయకుండా పళ్ళో పాలో తీసుకోవచ్చు. తీసుకుని భగవద్ధ్యానంలో ఎక్కువ సమయాన్ని గడిపితే మన జీవ ప్రజ్ఞ అలా ఉన్నత స్థితికి అలా పైకి వెళ్ళడానికి అవకాశం ఉండేటటువంటిది. అది ఈ ప్రతి ఏకాదశికి చేసే నియమాల కన్నా దీన్ని మరి కొంచెం అధికంగా, అంటే అప్పుడు ఏదో ప్రతి ఏకాదశికి ఒకసారి విష్ణు సహస్రనామం చదువుతాను అనుకుంటే ఈసారి ఎక్కువ సార్లు చేస్తారు, కొంచెం ఎక్కువగా చేయడం వీలైతే.
ఉద్యోగాలకు వెళ్ళిపోతూ ఉంటాం కదమ్మా.
అదేమ్మా నేను అన్నది వీలైతే అన్న పదం ఒకటి వాడాను, పూర్తి అవన్నీ ఇలా మీరు వీలైతే దేవాలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవడం. అలాగే ఏదైనా అధికంగా చేయాలనుకుంటే చేయడం, ఏది చేయాలనుకున్నా భగవద్ధ్యానానికి సంబంధించినవే చేయాలి. అది కాస్త చేస్తే కూడా ఎక్కువ ప్రయోజనం ఉంటుంది అన్న ఉద్దేశంతో, అంటే ఏ సమయంలో మనం చేసే సాధన ఎక్కువ ఫలితం ఇస్తుంది అని తెలిసి ఋషులు మనకి చెప్పారు, ఈ సమయంలో చేసేది ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది అని. కొంతమంది మేము ఉపవాసం ఉండలేమండి, మందులు వేసుకుంటాం, పొట్టలో ఏదో ఒకటి లేకపోతే ఆ మందులకి వికారం వస్తుంది అంటారు. అటువంటి వాళ్ళు ఏం చేయొచ్చు అంటే పళ్ళో పాలు తీసుకోవచ్చు.
ఓకే.
లేదండి మాకు అది కూడా పడవు, గట్టిగా ఏదన్నా ఉండాలి ఘన పదార్థం అంటే ఉప్పు లేకుండా తింటారు.
ఓకే.
ఏదైనా సరే తీపి పదార్థంగా చేసుకుని వండింది కూడా తినకుండా ఉండడం మంచిది.
వండినది ఏది తినకూడదు, రా మెటీరియల్
లేదా అలాంటిది ఏమన్నా తినకపోతే ఉండలేను అంటే ఆ వండేటటువంటిది ఏదో ఉప్పు లేకుండా ఉండేది.
వితౌట్ సాల్ట్, ఉప్పు లేకుండా.
ఎక్కువ మంది తేలిగ్గా ఉంటుందని సత్యనామూర్తి ప్రసాదంలాగా చేస్తారు కదమ్మా హల్వా, ఆ హల్వా చేసేసుకుంటారు, అందులో ఉప్పు ఉండాల్సిన పని లేదు కనుక అది. లేదంటే అంత తీపి కూడా తినడానికి వీల్లేని పరిస్థితులు ఉంటాయి కొంతమందికి. అప్పుడు హాయిగా రవ్వనే ఉడకబెట్టుకుని తింటారు, అందులో ఏ రకమైన ఉప్పు కారాలు వేసుకోకుండా.
చాలా సంతోషం అమ్మ, ధన్యవాదాలు.
మంచిదమ్మా.